హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రధాని మోదీ లక్షద్వీప్ కోసం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. మాల్దీవులకు సంబంధించి ఇది నిజంగా ఒక షాకింగ్ విషయం అని అనుకోవచ్చు. మనందరికీ తెలుసు, రీసెంట్గా అయితే కనుక ప్రధాని నరేంద్ర మోదీ అయితే కనుక లక్షద్వీప్లో పర్యటించారు. దానికి సంబంధించి ట్విట్టర్లో ట్వీట్ కూడా చేశారు. ఇప్పటికే మాల్దీవుల ఇష్యూ చాలామందికి తెలుసు, బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ కూడా భారతదేశం అంతా మారుమోగిపోతుంది. ఇప్పుడు మాల్దీవులకు మరో షాక్ ఇచ్చినట్లుగా ప్రధాని నరేంద్ర మోదీ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ప్రధాని మోదీ ఇటీవల లక్షద్వీప్ పర్యటన సందర్భంగా అక్కడ పర్యాటక అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక భారత ప్రజలంతా ఈ ద్వీపాన్ని విధిగా సందర్శించాలని ప్రజా ప్రధాని అయితే కనుక ప్రజలకు పిలుపునిచ్చారు. దీంతో లక్షద్వీప్పై సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. సెలబ్రిటీలు సైతం లక్షద్వీప్ దీవుల గురించి పోస్టులు పెడుతున్నారు. దీంతో అక్కడ బీచ్లు సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే లక్షద్వీప్ పర్యాటక అభివృద్ధి కోసం అక్కడి మినికాయ్ ద్వీపంలో కొత్త ఎయిర్పోర్టు నిర్మించాలని కేంద్రం కీలక నిర్ణయం తీసుకుందని సమాచారం. అయితే పౌర విమానాలతో పాటు మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ అలాగే ఫైటర్ జెట్స్ కూడా కొత్త ఎయిర్పోర్ట్ జాయింట్ ఎయిర్ ఫీల్డ్గా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కాగా మాల్దీవుల టూరిజం దెబ్బతింటుందని అక్కడి సంబంధిత మంత్రులు ప్రధానిపై తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో సోషల్ మీడియాలో బాయ్కాట్ మాల్దీవ్స్, లక్షద్వీప్ను సందర్శించాలని దాదాపు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండ్ నడుస్తోంది. ఇటువంటి సమయంలో ప్రధాని మరో కీలక నిర్ణయం ఏంటంటే అక్కడ ఎయిర్పోర్ట్ అయితే కనుక నిర్మించాలని చెప్పేసి, ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించినట్లయితే కనుక మరింత సౌలభ్యంగా సందర్శకులకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మాల్దీవులకు వెళ్ళే సందర్శకుల సంఖ్య తగ్గుతుంది. ఇంకా లక్షద్వీప్కి అయితే కనుక అంటే మన భారతదేశంలో టూరిజానికి మరింతగా ఆదరణ పెరుగుతుంది.